హాయ్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం మా ఇంట్లో రంజాన్ పండుగ చేసుకుంటున్నాము. ఇగో ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకొని, అంటే రంజాన్ లాగా చేసుకోలేదు, మినీ రంజాన్ మాత్రం మేము చేసుకుంటున్నాము. ఇప్పుడే నా కొడుకు చిన్నోడు ప్రవీణ్ అని పేరు, ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకొచ్చి ఇట్లా గార్నిష్ చేసి ఇట్లా కల్లంగిరికాయ సగ భాగంలో తీసుకొని వచ్చినాడు. అవి మనం తినబోతున్నాము. దీంట్లో కొంచెం హిమాలయ పింక్ సాల్ట్ వేసుకుంటున్నాను.
నాకు చెప్పలేను బిల్డప్.
బాగా టేస్ట్ ఉంటుంది ఇది పింక్ సాల్ట్ వేసుకుంటే.
నాకేమో లోపల గజ్జి,
ఈ పింక్ సాల్ట్ వేసుకోవడం వల్ల ఫ్రూట్స్ కొంచెం స్వీట్నెస్ పెరుగుతుంది, అదే అడ్వాంటేజ్ అనమాట ఉప్పు వల్ల. ఫ్రెండ్స్, నా కోసం అయితే మా కొడుకు బాగా రెడీ చేసుకొచ్చినాడు. మంచిగా టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్.
నాకు లోపల గజ్జి ఉంది.
నా భార్యకి పెద్ద కుళ్ళు, నేను నా కొడుకు ఇట్లా ఎంజాయ్ చేస్తే దానికి పెద్ద కుళ్ళు.
చెయ్యి బాయడ.
మీరు ఇదేలాగా రంజాన్ మతాలకు అతీతంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనం ఇండియాలో ఉన్నాం కాబట్టి మనది లౌకిక రాజ్యం. ప్రతి ఒక్కరూ రంజాన్ హ్యాపీగా చేసుకోవాలని ముస్లిం సోదరులకు హిందువులకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఏదైతేనేమి రంజాన్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ వీడియో చూస్తూ చూస్తూ లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Okay friends.